లేకపోతే మొన్న ఈ మధ్యన అదేంది అది పీ ఫోర్ పథకం ఉంది కదా, దాని గురించి సర్వే చేయమంటారు.
హ్మ్. అవును. దాని మీద.
లేకపోతే సుమిత్ర సౌమిత్ర అనేది ఉందట, ఆ పథకాల గురించి సర్వే.
హ్మ్. హ్మ్.
ఏంది సర్వేలు అని అడుగుతున్నారు వాళ్ళు. నిజమే, వాళ్ళు సర్వేలు చేసే అదే అదేదో ఏజెన్సీలతో చేయించుకోవాలి కానీ సచివాలయ ఉద్యోగులు దానికోసం పెట్టుకుంటే ఎట్లాగా?
సర్వేల కోసమే పెట్టు సర్వేల కోసమే సచివాలయ ఉద్యోగులు అన్నట్టు అయిపోయింది.
అందువల్ల నా నిజాయితీతో కూడిన సర్వే రాదు.
అదే గదా! హ్మ్. హ్మ్.
అలా కాకుండా మన ఎలక్షన్ కమిషన్ ఎట్టయితే మనకి ఎలక్షన్స్ అప్పుడు ఇవి పెడుతుంటారో బోర్డులు బ్యానర్లు, అట్లా పెట్టండి, వరుస పెట్టి వారం రోజులు పెట్టండి.
హ్మ్. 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 హ్మ్.
ఈ వారం రోజుల్లో ఒక రోజున సంక్షేమ పథకాలు మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ ఇవన్నీ వచ్చినాయా రాలేదా,
హ్మ్. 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 హ్మ్.
ఇవి అవసరమా లేదా, లేదా డ్వాక్రా రుణమాఫీ అవసరమా లేదా, ఇట్లాంటివి పెట్టండి సర్వేలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రెఫరెండం, ఇదిగో మేము ఐదు కోట్ల మందిలో నాలుగు కోట్ల మంది వచ్చారు, నాలుగు కోట్ల మందిలో మెజారిటీ ప్రజలు వద్దంటున్నారు కాబట్టి ఆపేస్తున్నాం.
అవును. హ్మ్.
మీకు అలాంటి నిజాయితీతో కూడిన పని చేసినప్పుడు మధ్యతరగతి ఎగువ మధ్యతరగతి కూడా అభినందిస్తారు, ఈవెన్ పేదవాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు అప్పుడు ఒకవేళ వద్దనుకుంటే.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు మీకు బ్రిటన్ అనేటటువంటిది ఇదివరకు యూరోపియన్లో భాగం, అది బ్రెగ్జిట్ అయింది, అంటే తొలగిపోయింది దాంట్లో నుంచి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఒకప్పుడు యూరోపియన్ యూనియన్లో కలవాలన్న దాని గురించి రెఫరెండం పెట్టారు ఆ దేశంలో, కలవాలని ప్రజలు మెజార్టీ ప్రజలు తీర్పిస్తే కలిశారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దాంట్లో తేడాలు వచ్చిందని అక్కడ ఉద్యమిస్తే రెఫరెండం పెట్టారు.
హ్మ్. హ్మ్.
కేవలం వన్ పర్సెంట్ తేడాతో కలవద్దు విడిపోదామని వచ్చింది. కానీ ఆ ఒక్క శాతం ప్రజలు డామినేటెడ్ కదా, అంటే ప్రజా
హ్మ్. అవును. అవును.